హాయ్ అండి, sweet తినాలనిపించినప్పుడు ఆ sweet త్వరగా చేసేసుకోవాలి అనిపించినప్పుడు అయితే ఈ రెసిపీ ట్రై చేయండి. కొత్తగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. ఇంకా ఫస్ట్ ప్యాన్లోకి గీ తీసుకొని దలియా అయితే యాడ్ చేసేసుకొని ఫ్రై చేయాలి. దలియా అంటే గోధుమ నూక అన్నమాట. ఇంకా ఇందులో sweet ఎలా వస్తుంది అంటే ఈ బెల్లాన్ని అయితే మనం గుండ చేసుకొని ఆ పౌడర్లాగా కూడా వేసుకోవచ్చు. అండ్ అంత టైం లేదు అంటే పక్కనే ఒక ప్యాన్లోనే అందులోనే చెప్పి ఇలా వాటర్ వేసేసి కరిగించేయండి. అండ్ మనం దలియాలో వేపుకున్నాం కదా, అందులో తగినంత వాటర్ వేసేసి దలియాని బాగా ఉడికించండి. ఉడికిస్తేనే అది మనకి బాగా ఉండలు వస్తాయి అన్నమాట. సో మొత్తానికైతే ఇందులో నేను ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసేసాం మేము. ఇంకా ఈ తర్వాత ఈ బెల్లం అయితే పాకం వచ్చేసింది, అంటే కరిగిపోయింది. కరిగిపోయిన దాన్ని ఇందులోకి యాడ్ చేసేస్తున్నాం అనమాట స్వీట్నెస్ కోసం. ఓన్లీ మేము పెట్టిన బెల్లం అయితే అస్సలు సరిపోదు స్వీట్నెస్ కోసం. సో అందుకని చెప్పేసి మేము పంచదారను కూడా యాడ్ చేసేసాం అనమాట. సో పంచదారని యాడ్ చేసేసి బాగా అది దగ్గర పడి ఉండలు వచ్చే టైప్ వరకు మేమైతే బాగా కలుపుకున్నాం. అండ్ టేస్ట్ కొంచెం బాగా ఉండాలి, ఫ్లేవర్ బాగుండాలి అని చెప్పేసి ఇలాచీని కూడా యాడ్ చేసేసాం అనమాట. అండ్ ఇలాచీని తర్వాత మనకి లడ్డూల్లో పెట్టుకునే బాదం, లైక్ కిస్మిస్ ఇవన్నీ చెప్పేసి ఇందులో యాడ్ చేసుకున్నామంటే చాలా టేస్ట్ వస్తుంది. మేమైతే కిస్మిస్ లేదు కాబట్టి ఇప్పుడు ఉన్న జీడిపప్పును అయితే యాడ్ చేసేసుకున్నాం అనమాట. సో యాడ్ చేసేసుకొని బాగా దగ్గరికి పడినంత వరకు అడుగంటకుండా కలుపుకున్నాం అనమాట. sweet సరిపోయిందా లేదా అని మధ్యలోనే చూసుకోవాలి, సరిపోతే తర్వాత కలపలేం కాబట్టి. సో సరిపోయిందా లేదా టేస్ట్ చేసుకొని ఇలా దించేసి కొంచెం చల్లారాక ఇలా ఉండల్లా చేసుకుంటే భలే టేస్ట్ ఉంటుంది అండ్ బాగుంటుంది కూడా. సో ఫైనల్గా అయితే లడ్డూలు తయారైపోయాయి. అండ్ పిల్లలు పెద్దలు అందరికి ఎవరికి sweet తినాలనిపించినా ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసుకోవాలి. అండ్ బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది.